Praise Lord. సమయాన్ని ఇస్తూ అనుదినము దేవుడు మనల్ని కాపాడుతూ ముందుకు నడిపిస్తున్న విధానాన్ని బట్టి దేవునికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఇది నా అంశాన్ని మనం చూసుకున్నట్లయితే ప్రజ్వలించు దీపమై ఉంటున్నాం. దినదినము మనము వెలుగుచు ఇతరులని వెలిగిస్తూ ఉండాలి. కనుక యోహాను రాసిన సువార్త 5వ అధ్యాయము 34వ వచనము 35వ వచనాన్ని చూసుకున్నట్లయితే, నేను మనుషుల వలన సాక్ష్యము అంగీకరింపను, కానీ మీరు రక్షింపబడవలనని ఈ మాటలు చెప్పుచున్నాను. రక్షింపబడవలనని ఈ మాటలు చెప్పుచూ ఉంటున్నాను. అతడు మండుచు ప్రకాశించుచున్న దీపమై ఉండెను. మీరు అతని వెలుగులో ఉండి కొంతకాలము ఆనందించుడి. ఆ వెలుగులో మనము ఉంటూ కొంతకాలము మనము వెలుగుచూ ఇతరులని వెలిగిస్తూ ఉండాలి. పౌలు భక్తుడు కూడా అదే మాట్లాడుతూ ఉంటున్నాడు. అతడు ప్రజ్వలిస్తూ ప్రకాశించుచు దీపమై ఉండెను. కనుక దేవుడు ప్రకాశించు దీపమై ఉంటున్నాడు. కనుక మనము ఆయనలో ప్రకాశించే వారిగా, అనుదినము నూతన పరుచుకునే వారిగా జీవించాలి. కానీ అనేక దీపముల వలన దేవునికి ఎంత మహిమ కలుగునో, అనేక దీపాల వలన, అనేక వెలుగు వలన, అనేక ప్రజల వెలుగు వలన ఎలా దేవునికి ఎంత మహిమ కలుగును, ప్రతి ఒక్క దీపము వల్ల అంతే మహిమ కలుగును దేవునికి. ప్రతి దీపము వల్ల ప్రతి మనిషి వెలిగింపబడాలి. ఆ దీపము వల్ల అంతే ఆయనకు మహిమ కలిగించే వారిగా ఉండాలి. కనుక అన్న దీపములను గుర్తించి యేసు ప్రభువు ఏకాంతమందు ప్రకాశించుచు, ఆయన ఏకాంతమందు ప్రకాశించుచు ఉంటున్నాడు. ప్రతి దీపమును గుర్తించును, ప్రతి దీపాన్ని గుర్తిస్తూ ఉంటున్నాడు, ప్రతి వ్యక్తిని గుర్తిస్తూ ఉంటున్నాడు. నువ్వు దేవుని కొరకు వెలిగించబడుతూ ఉంటున్నావా? ఆరిపోయే దీపంలో ఉంటున్నావా? ఏ రీతిగా నువ్వు ఉంటున్నావు? ప్రతి వ్యక్తిని మనము వెలిగించే వారిగా ఉండాలి. ఆయన చూస్తూ ఉంటున్నాడు, పరీక్షిస్తూ ఉంటున్నాడు. కనుక మనము ఎప్పుడు అనుదినము వెలిగించి దీపము వలె ఉండాలి. కనుక మనం చూస్తూ ఉన్నట్లయితే ప్రతి విశ్వాసము దేవుడు పెట్టిన దీపం లాంటి వాడు. ప్రతి విశ్వాసి దేవుడు పెట్టిన దీపం లాంటి వారిమే. నిజమే, ఎప్పుడు ఆరిపోతామో, ఎప్పుడు వెలిగించబడతామో, ఎప్పుడు మనము ఇతరులకు మాదిరికరంగా జీవిస్తూ ఉంటామో, ఇతరులను ఏ విధముగా మనము నడిపిస్తూ ఉంటామో వెలుగులోకి. కనుక దేవుడు అంటూ ఉంటున్నాడు, ఈ లోకంలో వెలుగుచు దీపంలాగా ఉంటాడు. కనుక యేసు బాప్తిసం ఇచ్చే యోహాను గురించి ఈ యొక్క మాటలు చెప్పుతూ ఉంటున్నాడు. యోహాను వయోజనమైన సేవ చేసి హతసాక్షిగా ఈ లోకము నుండి వెళ్ళిపోయెను. మొట్టమొదట యోహాను. కనుక ఆయన ఎంతో గొప్ప చేసెను, ఈ లోకము నుండి ఆయన వెళ్ళిపోయెను. అతడు ప్రకాశించు దీపమై ఉన్నాడు, ప్రకాశించు దీపముగా ఉన్నాడు. కనుకనే నా వెనక వచ్చువాడు వెలుగు దీపమై ఉన్నాడు అని ఆయన ముందుగానే బైబిల్లో చెప్పినట్లు మనం చూస్తూ ఉంటున్నాం. నీవేమై ఉన్నంత మాత్రాన చాలదు, నీ యొక్క దీపాన్ని అని తెలుసుకోవడం కూడా అంతే అవసరమై ఉంటున్నది. నేను ఏ పాటి దాన్ని, నేను ఏ పాటి వాణ్ణి అనుకోకుండా నేను ఒక దీపమై ఉన్నాను అని తలంచుడి. కనుకనే దేవునికి అనేక దీపములు వెలిగించబడట ఏ రీతిగా ఇష్టమో ఆయన ఇష్టము రీతిగా మనము జీవించాలి. అది వెలుగుతుందో లేక ఆరిపోతుందో తెలుసుకోవడం కూడా అంతే అవసరం ఉంటుంది. నువ్వు వెలిగించబడుతున్నావా, ఇతరులను వెలిగిస్తూ ఉంటున్నావా, లేక ఆర్పివేస్తున్నావా, నువ్వు ఆర్పిపోతున్నావా, లేదా ఇతరులతో నువ్వు అనేకులతో మరి చల్లపడినటువంటి జీవితంలోకి నడిపిస్తూ ఉంటున్నావా? కనుక జనాంగము ఒకసారి ఉన్న విధముగా మరొకసారి ఉండలేదు. నువ్వు ఎప్పుడు ఒకే రీతిగా వెలిగించబడే దీపంలాగా జీవించాలి. కనుక యోహాను అంటూ ఉంటున్నాడు కదా, నీ జీవితము ఆధ్యాత్మికంగా నిర్మలంగా ఉండటానికి, దేవుణ్ణిలో ఆధ్యాత్మికంగా నిర్మలంగా సమాధానముగా ఉండడానికి, నైతికంగా పవిత్రముగా ఉండటానికి అతని సమర్పణ జీవితమే కారణం. అతడు సమర్పించుకున్న జీవితమే కారణమవుతూ ఉంటున్నది. చూడండి, అతడు యోహాను మిడతలు అడవి తేనె అయినా, ధరించినది తోలు వస్త్రములు చొక్కాయే అయినా, బ్రతికింది అరణ్యములోనే అయినా, అతని జీవన జ్యోతి ఐహిక దేవుని హృదయాన్ని, మానవ జీవితాన్ని ఆనందింపజేయగలిగింది. అతడు అడవిలో జీవించినాడు, తోలు వస్త్రాలు ధరించినాడు, అడవి తేనెను మిడతలను భుజించినాడు. మరి అనేకమైనటువంటి దేవుని హృదయాన్ని, మన జీవితాన్ని ఆనందింపజేయగలిగినాడు. అంతటి విశ్వాసము, ఆత్మీయంగా బలపడిన విశ్వాసం. మనము ఆత్మీయంగా బలపడుతూ ఉంటున్నామా, దిగజారిపోతూ ఉంటున్నామా? ఏ రీతిగా మనం ఉంటున్నాం? ఒక్కసారి ఆలోచించే వారిగా మనం చూస్తూ ఉంటున్నాం. మానవుడు వెలుగు జీవుడే కనుక వెలుగులో జీవించుచూ ఉంటాడు. చాలా మంది తప్పిపోతూ చీకటిలో జీవిస్తూ ఉంటారు. దేవుడు అంటూ ఉంటున్నాడు, నా యొద్దకు రండి, నేను మిమ్మలను పిలుస్తూ ఉంటున్నాను. చీకటిలో జీవించక వెలుగులో జీవించుడి అని ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. చీకటిలో ప్రాణి కాదు, మీరు ప్రాణులు కాదు, అంటే చీకటి ప్రాణులు కాదు. చీకట్లో అనేకమైనటువంటి చిన్న చిన్న జంతువులు జీవిస్తూ ఉంటాయి చీకట్లో. వాటి ఆహారము కొరకు ఎన్నో రీతులుగా వెతుక్కుంటూ వాటి వాటి గుహల్లోకి వెళ్ళిపోతూ ఉంటాయి. చూడండి దేవుడు యొక్క అద్భుత కార్యాలు. మనుషులు జంతువులు ఒకే చోట జీవించకుండా అవి అడవిలోను, మనుషులు ఉండే చోట మనుషులను, నదులు ఉండే చోట నదులను, సముద్రములు ఉండే చోట సముద్రములను ఏర్పాటు చేసి ఈ లోకాన్ని ఏ విధముగా ఆయన నడిపిస్తూ ఉంటున్నాడు. ఈ లోకంలో మన జీవితాలను మనము కట్టుకొనుటలో, మన జీవితాలను మనము సరిచేసుకొనుటలో, మన జీవితాన్ని నడిపించుటలో మనకు సరైనటువంటి ఇది లేదు. కనుక దేవుడు అంటూ ఉంటున్నాడు, ప్రతినిత్యము నువ్వు వెలిగింపబడు. ఈ కుటుంబంలో శాంతి సమాధానాన్ని ఇచ్చే దేవుడు. నీ కుటుంబంలో అనేక సమస్యలు ఉండవచ్చు, కష్టాలు, బాధలు, ప్రతిదీ దుఃఖము, సమస్యలు చుట్టుముట్టు ఉండవచ్చు. కానీ ఆ చీకటి జీవితము నుండి దేవుడు వెలుగులోకి నడిపిస్తాం. నన్ను నమ్మి వచ్చే ప్రతి ఒక్క బిడ్డకి దేవుడు ఆశీర్వాదమిస్తానని చెప్తూ ఉంటున్నాడు. కనుక పాపాంధకారమైన నైతిక దృష్టి కోల్పోయిన వాడు, పాపంలో పడిపోయినటువంటి వాడు నీతి సూర్యుడైన యేసు కాంతిని చూడలేరు. పాపంలో పడిపోయినటువంటి వ్యక్తులు దేవుణ్ణి చూడలేరు, నీతి సూర్యుని చూడలేరు, వెలుగులో తిరగలేరు. అబద్ధ సాక్ష్యాలు, దొంగతనము, పాపము చేయనటువంటి వారు చీకటి శక్తులే. చీకట్లో చేసే ప్రతిదీ కూడా ఆయన గమనిస్తూ ఉంటున్నాడు. అటు వారు వెలుగులోకి రారు. ఎక్కడో ఒక చోట మనసులో గద్దిస్తూ ఉంటూ ఉంటున్నది. అంతేకాదు, వారి కుటుంబాలను కూడా పాడు చేసుకొనుచు ఎన్నో రీతులుగా వెనుకబడిపోతూ వారి కుటుంబాలని నడిపించుకోలేనటువంటి జీవితాలను జీవిస్తూ అనుదినము దుఃఖమయముతో జీవిస్తున్న కుటుంబాలను ఎన్నో మనం చూస్తూ ఉంటున్నాం. అదే దేవుడు అంటున్నాడు, నువ్వు అంధకారములో పడి ఊబిలో పడిపోయున్నను, చీకట మంటిలో కూరుకుపోయున్నను, నిన్ను లేవనెత్తువాడు దేవుడే. నిన్ను మానవుడు ఎవ్వరూ లేవనెత్తలేరు, నిన్ను సరిచేయలేరు, నిన్ను నిలబెట్టలేరు, నీకొచ్చిన సమస్యలను తీర్చలేరు. కనుక దేవుడు అంటున్నాడు, నేను నిన్ను చెయ్యి పట్టి లేపే దేవుడును, నీ సమస్యలను నేను చూచుతూ ఉంటున్నా, నీ పాపం అనే బంధకములో నుండి నేను విడిపించే దేవుడను.
అందులో నుండి నువ్వు బయటికి రావు. నేను బయటికి తీసి నిన్ను వెలుగులోనికి నడిపిస్తానని మాట్లాడుతూ ఉంటున్నాను. వెలుగు జీవితం ఇష్టము ఉన్నదా మీకు? వెలుగులో జీవించగలుగుతూ ఉంటున్నారా? చీకటి జీవితాలు మనిషిని ఎంతో ఘోరముగా మరణానికి అప్పగిస్తూ ఉంటున్నది. కనుక మీరు చీకటిలో జీవించక వెలుగులో జీవించమని ప్రభు మాట్లాడుతూ ఉంటున్నాడు. వెలుగు ఎంతో జీవితమునకు ముఖ్యం. వెలుగు లేని కుటుంబాలు ఎన్ని? నువ్వు ఆశీర్వదిస్తూ ఆశీర్వదింపబడుతూ కుటుంబంలో శాంతి సమాధానము ఇస్తూ దేవుడు నీ కుటుంబాన్ని దేవుని యొక్క చేతికి అప్పగించినప్పుడు నీ కుటుంబము ఎంతో సంతోషంగా నడిపించగలుగుతాడు దేవుడు. అల్లకొల్లోలమైనటువంటి కుటుంబాలను మనం చూస్తూ ఉంటాం. ఎన్నో బాధలతో చిక్కుపడిపోయిన కుటుంబాలను చూస్తూ ఉంటున్నాం. ఈ దినము ఎక్కడ చూసినా యుద్ధాలు, కలహాలు, మరి ఎక్కడ శాంతి సమాధానము కరువైతూ ఉంటున్నది. అలాగనే దేవుడు చూస్తూ ఉంటున్నాడు. ప్రతి విషయంలో ఆయన తీర్పు తీర్చే దేవుడు, ప్రతిదీ నడిపించేది ఆయనే. కనుక దేవుడు అంటున్నాడు, నువ్వు చీకటిలో లేక వెలుగుచూ ఇతరులను వెలిగించుము, అప్పుడు వారు వెలుగు జీవితాన్ని జీవించగలుగుతారు. ఎంతో మందిని మరి లోకంలో మనం చూస్తూ ఉంటున్నాం. దేవుడు అంటున్నాడు, నీతి సూర్యుడైన యేసు కాంతిని చూడలేడు. ఆ కాంతిని ఒకవేళ చూస్తే పారిపోతూ ఉంటారు. పాపులు, పాపము చేసిన వారు సూర్యుని కాంతిని చూడలేరు. దొంగ ఎప్పుడు దొంగతనము రాత్రి వేళనే చేస్తూ ఉంటారు, పగలు ఏమీ చేయరు. ఎక్కడ దొంగతనము చేయాలనో చీకటిలో ఎవరు చూడరని దొంగతనము, అనేక పనులు చీకటిలో చేసే వ్యక్తులను గురించి దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. వారు కాంతిని, సూర్యుడి కాంతిని, వెలుగుని చూడలేరు. పగటి వేళ బయట తిరగరు, భయం.
ఎక్కడ పట్టుబడతామో అని. అందుకే అలాంటి వారు చీకటిని కోరుకుంటూ ఉంటారు, చీకటిలో జీవిస్తూ ఉంటారు. అట్టి వారినే దేవుడు పిలుస్తూ ఉంటున్నాడు. మీ పాప క్రియలు బయట పడకుండానట్లు వెలుగు యొద్దకు మీరు రారా అంటున్నాడు. మీ పాప క్రియలు బయట పడకుండునట్లు మీరు వెలుగులోకి రారా అని దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. దేవుడు ఇంతగా హెచ్చరిస్తూ ఒక మానవుణ్ణి పిలుస్తూ నడిపిస్తూ ఉంటున్నాడంటే మనిషి దేవుని మాటకు లోబడే జీవితము మనకెంతో అవసరం. లోబడుడి, తగ్గించుకొనిడి, నేను హెచ్చిస్తానంటాడు. మానవుడు లోకంలో తగ్గి ఉండడు. ఎంతో మంది నాకేమి తక్కువ, నేనెందుకు తగ్గించుకుంటా అంటూ ఉంటారు. కానీ అలాంటివి ఇది శాశ్వతము కానటువంటి ఈ జీవితము కొరకు మీరు వేగిర పడకుడి. వెలుగు నీ యొద్దకు రాదు, నువ్వు వెలుగు యొద్దకు రావాలి. నువ్వు ఎప్పుడు చీకట్లో కూర్చొని చీకటి తలంపులే ఆలోచించకు. వెలుగులేకొచ్చి దేవుని గురించి తెలుసుకో. నీ జీవితము ఎంతో ఆశీర్వదింపబడుతూ ఉంటున్నది. లేదా దేవుడు దెబ్బ కొట్టినట్లయితే నువ్వు మరలా పైకి లేవలేవు. అలాంటి స్థితులు ఎంతో మందికి జరిగిన చీకటి జీవితాల్లో. అయినప్పటికీ మారనటువంటి మనుషులు, మార్పు చెందనటువంటి మనుషుల గురించి దేవుడు బాధపడుతూ ఉంటున్నాడు. నా బిడ్డలు ఎప్పుడు తప్పిపోతూనే ఉంటున్నాడు. నా గొర్రెలను నేను ఎంతగానో తప్పిపోయినా వాటిని తీసుకొచ్చి ఒక చోటకి చేర్చి వాటిని కాపలా కాస్తూ ఉంటాం. నా గొర్రెలకు తగిన ఆహారమును అందిస్తాం, నా గొర్రెలకు తగిన మేతను ఇస్తాం. అవి తప్పిపోకుండా, ఒక్కటి తప్పిపోయినా దేవుడు ఆ ఒక్కదాని కొరకు వెతికి వెతికి తీసుకొచ్చే దేవుడు అంటున్నాడు. చూడండి, మానవుల పట్ల దేవుడుకు ఉన్నటువంటి ఎంత అద్భుతమైనటువంటి ప్రేమ. మన కొరకు ఆయన సిలువలో మరణించి ఎంతగా మనల్ని ప్రేమించి ఉంటున్నాడు. లోకంలో నేను ప్రేమిస్తూ ఉంటున్నాను, అని దేవుడు ఎన్నోసార్లు మాట్లాడుతూ ఉంటున్నాడు. మన పట్ల ఆయనకున్నటువంటి జాలి, దయ గుణము ఈనాడు మనము దాన్ని పొందుకొని ఇతరులకు అందిస్తూ ఉంటున్నామా? అలాంటి ఆదరణ భావము ఇతరుల పట్ల చూపిస్తూ ఉంటున్నామా? ఎలా ఉంటున్నాము? ఒక్కసారి ఆలోచించండి. కనుకనే దేవుడు అంటున్నాడు, నేను మిమ్మల్ని పిలుచుతూ ఉంటున్నా, నా యొద్దకు రండి, సమృద్ధి జీవితాన్ని మీకు ఇస్తానని దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. చాలా మంది నమ్మకము తక్కువ, అపనమ్మకముతో ఉండకండి, విశ్వాసముతో పోరాడండి. విశ్వాసముతో పోరాడిన ఎడల దేవుడు తప్పక మీకు అద్భుత కార్యాలను చేసే దేవుడు. మోసపోకుడి, ఇతరులను మోసపుచ్చకుడి. ఎప్పటికైనా అది నిన్ను కనిపెట్టుకొని చూస్తూ ఉంటున్నది. దొంగ ఎప్పుడు దొంగతనము చేస్తూనే ఉంటాడు, కానీ ఒక దినాన దేవుడు పట్టిస్తూ ఉంటాడు. పాపులను పాపములోనే ఉంచడు. పట్టించే సమయము దేవుడు వచ్చినప్పుడు దేవుడే పట్టిస్తాడు. అప్పుడు నీ జీవితము అంధకారముగా మారుతూ ఉంటుంది. కనుకనే అలాంటి స్థితిలోకి మనము వెళ్లకుండా దేవునిలో నిత్యము వెలుగుచు ఇతరులను వెలిగించే వారిముగా ఉండుటకు దేవుడు కృపా సహాయం మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. మిక్కిలి పరిశుద్ధ కలిగినటువంటి మా పరలోకపు తండ్రి, నీ పాదములకు వందనములు, స్తోత్రములు దేవా. ప్రతి విధమైనటువంటి వాక్యము ద్వారా ప్రతి పరిస్థితుల్లో అనాలోచితులను బట్టి నా ప్రభా ఎన్నో రీతులుగా మమ్మల్ని ఆటంకము నుంచి తప్పిస్తూ మమ్మల్ని భద్రపరుస్తూ ఈ లోకములో అనునిత్యము నీ రెక్కల కింద భద్రపరుస్తూ మమ్మల్ని నడిపిస్తున్న విధానాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రం. అనేక బిడ్డల్ని ప్రభువా వెలిగించే వారిముగా నా ప్రభువా వెలుగు జీవితాలు వాళ్ళు పొందుకొని వెలిగించుటకును ఇతరులను వెలిగింపజేయుటకును వారి ఆత్మలతోనూ మాట్లాడి పరిశుద్ధతగా జీవించుటకు వారితో మీరు మాట్లాడమని ప్రార్థిస్తూ ఉంటున్నాను. ప్రతి ఒక్క బిడ్డని వాక్యాన్ని చూస్తూ ప్రతి విషయంలోనూ ప్రతి పనిలోనూ నిన్ను మరిచిపోకుండా ప్రభువా ఎల్లప్పుడూ నిన్ను తలంచుకుంటూ వారి కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలను, అనారోగ్య స్థితులను తీసివేసి శాంతి సమాధానము వారికి దయచేయమని, అనేక బిడ్డలు అనేక రీతులుగా నా ప్రభు ఉద్యోగాలు లేకుండా మరి యవ్వన బిడ్డలు ఎంతగానో పోరాడుచుండగా నా ప్రభు అటు బిడ్డలకు నా తండ్రి గుర్తెరిగి వారికి మంచి జీవితాలను అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉంటున్నాను. అధికారులు నా ప్రభు ఎన్నో రీతులుగా అడ్డగిస్తూ, ఎన్నో అవమానం పాలు చేస్తూ నా ప్రభు ఈ లోకంలో జరుగుతున్నది ప్రతిదీ నువ్వు చూచుతున్నటువంటి దేవుడివి కనుక నువ్వు చూచుచూ నా ప్రభు సరైనటువంటి రీతిలో సరైన సమాధానం ఇచ్చే దేవుడివి కనుక ప్రతి విషయంలోనూ నువ్వు మాట్లాడుతూ ఈ రాజ్య పరిపాలనలో నువ్వు నా ప్రభువ చూచుచూ ఉంటూ చక్కబెట్టుచు ఎక్కడ ఏ పరిస్థితి ఉంటున్నదో దానిని సరైనటువంటి స్థితిలోకి నడిపించమని మా ప్రభు అనుదినము మాతో మాట్లాడుతూ నీ వాక్యము ద్వారా నా ప్రభు మమ్మల్ని బలపరుస్తూ ముందుకు నడిపిస్తున్న విధానాన్ని బట్టి నీకు వందనాలు స్తోత్రాలు నిరూపించుకుంటూ మరొక సమయాన్ని దినాన్ని మాకు అనుగ్రహించమని మా ప్రభు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట అడిగి పెట్టుకొని ఉంటున్నాం తండ్రి, ఆమేన్. చూసిన ప్రతి ఒక్క బిడ్డను సేవ్ చేసుకొని ఇతరులకు సబ్స్క్రైబ్ చేసుకోమని, ఇతరులకు సేవ్ చేయమని మరొక్కసారి మీ అందరినీ కొరకు నేను ప్రార్థిస్తూ ఉంటున్నాను. ఆమేన్.